కుక్కట్పల్లిలో బాలిక హత్య ఘటన అందరికీ తెలిసిన విషయమే ఆ కుటుంబాన్ని కుక్కట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పరామర్శించారు ధైర్యంగా ఉండాలని తాము అండగా ఉంటామంటూ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే ఇదే టైంలో హైదరాబాద్లో శాంతి భద్రతలు కరువయ్యాయని పోలీసులు ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయిందన్నారు పోలీస్ వ్యవస్థపై మండిపడ్డారు మాధవరం కృష్ణారావు اڄو ڏيکاري باغ ان کان ان کان ان کان

హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయని వెన శ్రీత స్కూల్కి కూడా పంపించలేము ఈరోజు కూడా మెసేజ్ వచ్చింది ఎయిటీన్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి గేమ్స్ కూడా బాబు కొట్టంగా కొట్టంగా ఏడ్చి ఏడ్చిపోయిండు తినలేదు అసలు అమ్మాయిని సుమారుగా నాలుగు ఊర్లో ఉన్నటువంటి పెంట్ హౌస్ లో వెళ్ళి ఆ అమ్మాయిని దూరాది ఘోరంగా చంపడం అనేది నిజంగా బాధాకరం ఎందుకంటే తల్లిని కూడా చూస్తూ ఉన్నాం తల్లి ఆవేదన చూస్తూ ఉన్నాం నేను గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను ఇదే కాదు పట్టబగలు మియాపూర్లు పట్టబగలు దొంగతనం జరగడం ఈ మధ్యలోనే నిన్నాక ఉన్న హౌసింగ్ బోర్డు తల్వార్లు పట్టుకొని కత్తులు పట్టుకొని ఇంటి మీద దాడి చేస్తే కూడా పట్టించుకునే పాపాన లేదు నేను మార్నింగ్ హౌసింగ్ బోర్డు ఇన్స్పెక్టర్ చెప్పాను తల్వార్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఐదు మంది వచ్చి దాడి చేసి వాళ్ళు ఇంటికి వచ్చారని చెప్పి మార్నింగ్ ఇలా ఫోన్ చేశాను ఇవాళ చూసి ఒక తల్లి ఆవేదన చూస్తూ ఉంటుంటే నిజంగా మా అందరు కూడా బిడ్డలు ఉన్నారు మన్మనలున్నారు ఉన్నారు ఎవరు వాళ్ళకు శత్రుత్వం లేదన్నప్పుడు కూడా అంత ఘోరాది ఘోరంగా చంపడం అనేది అది కూడా నాలుగో మంది మెట్లెక్కి ఆడపిల్లలను చంపడం అనేది దురదృష్టకర విషయం బాధాకర విషయం పోలీస్ అధికారులు దీని మీద సీరే తీసుకోవాలి ఇప్పటికే హైదరాబాద్ నగరంలో ఉన్న జరుగుతున్నటువంటి దొంగతనాలు కానీ దోపిడీలు కానీ మటర్లు కానీ విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి దీన్ని తగ్గించమని కోరుతా ఉన్నాం ఆ పిల్ల పానం తెచ్చేయగలలేం కానీ ఇంకొక పిల్లకు కూడా అని చెప్పి తల్లి ఆవేదన చెప్తా ఉంటుంటే బాధ కలుగుతా ఉంది పోలీసు అధికారులు ఆలోచన చేసుకోవాలి ఇప్పటికైనా లాండ్ హైదరాబాద్ లాండ్ ఆడర్ సక్రమ